Welcome to my channel KN Creative. Subscribe, like and share. Bhuvanipuram అనే చిన్న గ్రామం. రోజూ పొద్దు పొద్దున పొగమంచు కమ్మేసి ఉండే ఈ ప్రాంతాన్ని గ్రామస్తులు కూడా సాయంత్రం తర్వాత దూరంగా చేస్తారు. కారణం ఒక పాత కథ, ఒక చిన్నారి ఆత్మకథ, ఆమె బొమ్మలో చిక్కుకున్న శాపం. గ్రామంలో ఆ బొమ్మను బొల్లి అని అంటారు. డాక్యుమెంటరీలు తీయడంలో పేరు తెచ్చుకున్న అర్జున్ ఆ కథను నిజమా కాదా అన్నది తెలుసుకోవడానికి తన స్నేహితుడు మోహన్, పారానార్మల్ విషయాలు పరిశీలించే శ్రావణితో కలిసి భువనీపురం చేరాడు. వాళ్ళు గ్రామానికి రాగానే అక్కడి వాతావరణమే ఏదో అసహజంగా అనిపించింది. వృద్ధులు వారిని చూసి దూరంగా తిరిగి చూస్తూ బొల్లి దగ్గరకు వెళ్ళొద్దు అని హెచ్చరిస్తున్నారు. అర్జున్ మాత్రం ఈ అన్ని మూఢనమ్మకాలేనని నమ్మకంతో ముందుకు సాగాడు. గ్రామం చివరలో ఒక పాడైపోయిన పేపర్ ఫ్యాక్టరీ ఉంది. గ్రామస్తులు అందరూ దానిని దయ్యాల కోటగా చూస్తారు. ఏళ్ల క్రితం అక్కడ నిత్య అనే చిన్నారి మృతి చెందింది. ఆ రాత్రి జరిగిన అగ్ని ప్రమాదంలో ఆమె ఒంటరిగా ఫ్యాక్టరీలో చిక్కుకుపోయింది. చివరి క్షణం వరకు ఆమె తన చిన్న బొమ్మను గట్టిగా పట్టుకున్నట్టే కనిపించింది. ఆ ఘటన తర్వాత గ్రామంలో పిల్లలు రాత్రిళ్లే నవ్వినట్లు వినిపిస్తోందని, బొమ్మ స్వయంగా కదులుతున్నట్లు ఒక్కోసారి కనిపించిందని, ఎవరు దానిని తాకినా 3 రోజుల్లో భయంకర సంఘటనలు ఎదురవుతున్నాయని ప్రచారం మొదలైంది. అర్జున్ ఈ కథను తెలుసుకుని కెమెరా లైట్లు వేసుకుని రాత్రే ఫ్యాక్టరీలోకి ప్రవేశించాడు. లోపలికి అడుగు పెట్టగానే దుర్వాసన, నిశ్శబ్దం, చీకటి వాళ్లను చుట్టుకుంది. గోడలపై పిల్లలు వేసినట్టున్న చాక్ డ్రాయింగ్స్ కనిపించాయి. ఫ్యాక్టరీ లోపల ఒక మూలలో పాతనట్టి బొమ్మ కనిపించింది. బొమ్మలో ఒక కన్ను విరిగిపోయి ఇంకో కళ్ళు అద్దంలా మెరవడం విచిత్రంగా అనిపించింది. శ్రావణి గుండెల్లో భయంతో కూడా ఆగి చూసింది. ఇదే నిత్య బొమ్మ. మోహన్ వణికిపోయాడు. ఇదే బొల్లా? దీన్ని తీసుకెళ్తామా? అర్జున్ మాత్రం ఎలాంటి భయం లేకుండా బొమ్మను చేతిలోకి తీసుకున్నాడు. ఆ క్షణం ఫ్యాక్టరీలో ఉన్న గాలి ఒక్కసారిగా ఆగిపోయినట్లుంది. ఆ రోజు రాత్రి లాడ్జ్కి చేరుకున్న వాళ్ళు బొమ్మను టేబుల్పై పెట్టారు. మోహన్ తన బెడ్డుపై పడుకున్నా నిద్ర పట్టలేదు. శ్రావణి నిద్రపోయేందుకు ప్రయత్నించింది. అర్జున్ మాత్రం బొమ్మను పరిశీలిస్తూ కెమెరా ఆన్లో పెట్టి గదిలోనే వదిలాడు. మధ్యరాత్రి 3 గంటల సమయంలో అర్జున్ తన కళ్ళు తెరిచాడు. ఎవరో అతన్ని పిలిచినట్టనిపించింది. నీళ్లు తాగే ఆలోచనతో గది నుండి బయటికి వచ్చి హాల్వేలోకి అడుగుపెట్టాడు. హాల్వేలో చిన్న పిల్లల పెన్సిల్ రాతలు కనిపించాయి. స్టిక్ ఫిగర్స్, చిన్న వృత్తాలు, అరాచకాలుగా డ్రాన్ చేసిన ముఖాలు. ఎవరో పిల్లల నవ్వు దూరంగా వినిపించింది.
అర్జున్ వెనక్కి తిరిగాడు, కానీ ఎవరూ లేరు. కాని చీకటిలోంచి ఒక చిన్నారి స్వరం వచ్చింది, నాతో ఆడు. బొమ్మని చూసేందుకు వెనక్కి పరుగెత్తిన అర్జున్ బొమ్మ టేబుల్ పై లేకపోవడం చూసి షాక్ అయ్యాడు. సీసీటీవీ ఫుటేజ్ చూస్తే బొమ్మ స్వయంగా టేబుల్ నుంచి పడిపోవడం, తర్వాత ఓ చిన్న నీడ తటస్థంగా ఫ్రేమ్లో కనిపించడం స్పష్టమైంది. రాత్రిపూట మోహన్ గట్టిగా అరుస్తూ లేచాడు. అతని గొంతుపై, ఛాతీపై గోర్లు కనిపించాయి. అతని చెబుతున్నది, ఎవరో చిన్నారి నా గొంతు నొక్కుతున్నారు. లేవడానికే కుదరలేదు. శ్రావణి అర్జున్కి చెప్పింది, ఈ బొమ్మను డిస్టర్బ్ చేసిన వాళ్లంతా 3 రోజుల్లో ఏదో అయింది అని గ్రామం చెబుతోంది. పోలీసు కానిస్టేబుల్ రవి కూడా అదే చెబుతూ వాళ్లను పిలిచాడు. ఆ బొమ్మను గత 25 ఏళ్లలో ఎవరైనా తీసుకున్నారంటే వాళ్లందరికీ దురదృష్టం తప్పలేదు. కొందరు నేలమీద రక్తంతో పడిపోయారు, కొందరు పిచ్చివాళ్లైపోయారు, మరికొందరు కనపడలేదు. అర్జున్ ఇప్పటికీ ధైర్యంగా ఉన్నా అతని కళ్లల్లో భయం ఒక్కో నిమిషం పెరుగుతోంది. రెండో రోజు రాత్రే అసలు భయంకర అనుభవాలు మొదలయ్యాయి. గదిలోని అద్దాల్లో అర్జున్ వెనుక చిన్నారి రూపం కనబడడం, శ్రావణి నిద్రలో ఎవరో తలపక్కన కూర్చుని పాట పాడుతున్నట్లు వినిపించడం, లైట్లు స్వయంగా పసుపు రంగులో మెరుస్తూ ఆగిపోవడం, తలుపులు ఒక్కోసారి స్వయంగా తెరుచుకోవడం. ప్రతి క్షణం బొల్లే ఏదో చూస్తున్నట్లుండేది. అర్జున్ గదిలో ఉండగా ఒక్కసారిగా అన్సీన్ ఫోర్స్ అతన్ని బెడ్ నుండి లాగింది. గదిలో పిల్లల అడుగులు, నవ్వులు, ఏడుపులు మాడుతున్నాయి. శ్రావణి అతన్ని లాగి బయటకు తీసుకువచ్చింది, కానీ అర్జున్ ఇప్పటికే కర్స్లో చిక్కుకున్నాడు. శ్రావణి ఆ రాత్రే నిత్య అసలు కథను పూర్తిగా కనుక్కుంది. నిత్య తల్లి ఫ్యాక్టరీలో పనిచేసేది. యజమాని ఆమెను రోజూ వేధించేవాడు. నిత్య ఆ సన్నివేశాన్ని బయట చెప్పబోతుండగా యజమాని ఆమెను తరిమేశాడు. ఆ రాత్రే నిత్య ఫ్యాక్టరీలో ఒంటరిగా చిక్కుకుని అగ్ని ప్రమాదంలో మృతి చెందింది. ఆమె చివరి మాట, నన్ను ఒంటరిగా వదిలిపెట్టవద్దు. ఆమె ఆత్మ ఒంటరితనం కారణంగా ఆ బొమ్మలోనే చిక్కుకుపోయింది. మూడో రోజు రాత్రి కర్స్ పూర్తయ్యే సమయం. అర్జున్, శ్రావణి బొమ్మని తిరిగి ఫ్యాక్టరీకి తీసుకెళ్లారు. ఫ్యాక్టరీలోకి అడుగు పెట్టగానే యంత్రాలు స్వయంగా ఆన్ అయ్యాయి. సైరెన్లు, నీడలు, పొగ, కదిలే వస్తువులు అన్నీ కలదలసిన దయ్యాల వాతావరణం. అర్జున్ ఒక్కసారిగా అన్సీన్ ఫోర్స్ చేతుల్లో చిక్కుకున్నాడు. చిన్నారి నిత్య కాలిన రూపంలో కనబడింది. ఆమె కళ్లల్లో దుఃఖం, కోపం, ఒంటరితనం అన్నీ కనిపించాయి. శ్రావణి కన్నీళ్లు పెట్టుకుని, నువ్వు ఎవరినీ చంపాలనుకోవడం కాదు నిత్య. నీ బాధ ఎప్పుడూ ఎవరూ వినలేదు.
నువ్వు శాంతి పొందాల్సిన సమయం వచ్చింది. నిత్య ఆత్మ నెమ్మదిగా తేలికైంది. బొమ్మ నేలపై పడిపోయింది. ఫ్యాక్టరీ మళ్లీ నిశ్శబ్దమైంది. నిత్య ఆత్మ కాంతిలాగా మాయమైపోయింది. గ్రామంలో శాపం తొలగిపోయింది. అర్జున్ ఇంటికి వచ్చి తన ఫుటేజ్లు చూస్తూ కూర్చున్నాడు. కొంత శాంతి వచ్చినట్లు అనిపించింది. అప్పుడే వెనుక గదిలో పిల్లల నడకల శబ్దం. చిన్నారి స్వరం అతని చెవికి దగ్గరగా, అర్జున్, నాతో ఇంకా ఆడలేదు కదా? అతని శరీరం గడ్డకట్టింది. బయటి లైట్లు ఒక్కసారిగా ఆరిపోయాయి. కథ ఇక్కడ ముగుస్తుంది. కానీ బొల్లి శాపం ఇంకా పూర్తిగా ముగిసిందా? ఎవరూ తెలియదు.